చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
కనీస మౌలిక వసతులు కూడా లేవు. ఇటీవల వచ్చిన రిజిస్టర్ ఎటువంటి సమస్యలు కూడా పట్టించుకోలేరు. రోజు విద్యార్థులు ఫుడ్ సరిగ్గా తినలేకపోయి స్పృహ తప్పి పడిపోతారు. అయినా ఈ రిజిస్టర్ కనీసం ఒక అంబులెన్స్ కూడా ఒక అరేంజ్ చేసి ఒక గౌట్ హాస్పిటల్కి పంపించేంత ఇలా దిగజారిపోయాడు. కనీస వసతులు కూడా మినిమం నీడ్స్ విద్యార్థులకు ఆరోగ్యాల పట్ల ఎటువంటి శ్రద్ధ తీసుకుంటలేరు. యూనివర్సిటీ కనీసం యూనివర్సిటీలో ఉన్న హెల్త్ కేర్ ఒక డాక్టర్ కూడా లేడు. ఒక కనీసం తీసుకుందామన్న కొన్ని టాబ్లెట్స్ కూడా లేవు. ఇలాంటి రిజిస్టర్ ఉండి కూడా దండగనే మాకు. ఇవి వెంటనే వీసీ గారి దృష్టికి వెళ్ళి వీసీ గారు ఈ రిజిస్టర్ని తొలగించి ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ యూనివర్సిటీని అభివృద్ధి వైపు నడిపించాల్సిందే కోరుతున్నాను. ఈరోజు తెలంగాణ యూనివర్సిటీలోని ముగ్గురు అమ్మాయిలు ఫుడ్ పాయిజన్ అయ్యి కింద పడిపోయారు. కనీసం మెస్లో కర్రీ కనీసం వాళ్ళకు కర్రీస్ కానీ రైస్ కానీ ఏమో వాసన వచ్చిన రైస్ పెడుతుర్రు, కర్రీస్ బాగుంటలేవు. అక్కడ కనీసం కేర్ టేకర్ కానీ ఇన్ఛార్జ్ కానీ వార్డెన్ కానీ వీరు ఎటువంటి విధులు వాళ్ళ కోసం పరిష్కరించలేరు. ఈ డిచ్పల్లి హాస్పిటల్కి వస్తే ఇక్కడ కనీసం సరైన డాక్టర్ లేరు, మంచి ఎక్విప్మెంట్ లేడు. ఇక్కడ సిబ్బంది కూడా కేర్లెస్గా ఎవరిని కూడా ఏ పేషెంట్ సరిగ్గా పట్టించుకోవడం లేదు. దీన్ని ప్రభుత్వం వెంటనే స్పందించి ఇక్కడ ఉన్న డాక్టర్ని ఇక్కడ ఉన్న సిబ్బందిని మొత్తం తీసేయాల్సిందే కోరుతున్నాం. జిల్లా కలెక్టర్ దీనిపైన వెంటనే స్పందించి మాకు 24/7 ఉండే పర్మనెంట్ డాక్టర్ని మాకు అక్కడ నియమించి ఇద్దరు నర్సులను, ఇద్దరు కాంపౌండర్లను, అన్ని మెడికల్ మందులు కానీ ప్రతి ఒక్కటి మాకు అవైలబుల్ ఉండాల్సిందిగా కోరుతున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.